అందరికీ నమస్కారం. నేడు మన సమాజంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద దోపిడీ సైబర్ క్రైమ్. దీని విషయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. డబ్బులు ఎవరు ఊరికే ఇవ్వరండి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇంటి దగ్గరే ఉండి గంటకు వేలు సంపాదించవచ్చు. Work from home. మీరు ఈ కంపెనీకి లేకపోతే ఈ యొక్క ఆఫర్కు కానీ ఇది అది అని చెప్పి దానికి రేటింగ్ ఇస్తే మీకు డబ్బులు వస్తాయి. ఈ యొక్క ప్రకటనలు షేర్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి. మీరు ఇంటి దగ్గర ఉండే వేలు సంపాదించవచ్చు. ఇలాంటి ప్రకటనలు ఎవరూ నమ్మద్దు. మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బును లూటీ చేసుకోవడమే తప్ప దీని ద్వారా మనకు వచ్చేది ఏముండదు. ఇంకొకటి, ఇప్పుడు జరుగుతున్నటువంటి అతిపెద్ద స్కామ్ ఏంటంటే, మనకు తెలియని వ్యక్తుల నుండి మన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అమౌంట్ వస్తుంది. వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి సార్ సార్ అన్న తమ్ముడు అని అనుకోకుండా ఒక నెంబర్ మిస్టేక్లో మీ అకౌంట్కు మీ యొక్క నెంబర్ మీద డబ్బులు వచ్చినాయి ఫోన్పేకు, ఒకసారి చూసుకొని ప్లీజ్ రిక్వెస్ట్గా మళ్ళీ రిటర్న్ చేయండి అని చెప్తారు. అది చూసిన మనము ఓహో అవును నిజమే వచ్చాయి, పర్లేదు మళ్ళీ రిటర్న్ చేద్దాం అని చేశారా, ఈ స్కామ్లో ఇరుక్కున్నట్లే. నేడు ఎక్కువ జరుగుతున్నటువంటి స్కామ్లు ఈ విధంగానే జరుగుతున్నాయి. ఇది మీ అకౌంట్ను లూటీ చేయడానికి సైబర్ నేరస్తులు చేసినటువంటి ఒక పన్నాగం. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది ఒక 30 మినిట్స్ ఉంటుందండి. మీకు ఒకవేళ అన్నౌన్ పర్సన్, మీకు తెలియని వ్యక్తుల నుండి అమౌంట్ వచ్చినట్లయితే వెంటనే స్పందించవద్దు. మీ ఇంట్లో ఉన్న చదువుకున్న వాళ్ళకు చూపించాలి. లేదా సరే ఓకేనండి డబ్బులు వచ్చాయి నేను పంపిస్తానని చెప్పి ఈ నెంబర్ కాకుండా ఇంకో నెంబర్ నుంచి వేసేయండి. డబ్బులు వానికి పంపిద్దామనే ఆలోచన ఉంటే ఎవరినీ నమ్మొద్దు ఈ విషయంలో. అలా చేయండి. లేదంటే ఒక 30 మినిట్స్ 1 అవర్ తర్వాత చేయొచ్చు. ఈ యొక్క వాడు చేసినటువంటి ప్రాసెస్ అనేది 30 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఈ సైబర్ క్రైమ్ ప్రాసెస్ అనేది 30 మినిట్స్ ఉంటుంది. 30 మినిట్స్ తర్వాత వేరే నెంబర్ నుంచి చేసేయండి. ఆ ప్రాసెస్ అనేది ఫెయిల్ అయిపోతుంది 30 మినిట్స్ తర్వాత. వెంటనే స్పందించవద్దు. ఈ విషయంలో, ఈ సైబర్ క్రైమ్ ఇలాంటి విషయాల్లో మంచి వ్యక్తులను కూడా అనుమానించాల్సి వస్తుంది. కావున మన రాష్ట్రంలో, మన దేశంలో చాలా వరకు దాదాపు ఇప్పటి వరకు సైబర్ క్రైమ్ ద్వారా మన పోలీసు వాళ్ళు ప్రకటించారు 900 కోట్ల స్కామ్స్ జరిగాయంట. అంటే ప్రజలు ఎలా ఉన్నారు, ఇలాంటి విషయంలో ఎందుకు పట్టించుకోవడం లేదు, దీని విషయంలో అవేర్నెస్ తీసుకురావడానికి, ప్రజల్ని అప్రమత్తం చేయడానికి పోలీస్ శాఖ చాలా విధాలా ప్రయత్నిస్తుంది. వారి వల్లనే కాకుండా మనం కూడా బాధ్యతగా వ్యవహరించి తెలియని వాళ్లకు తెలియజేయండి. ఈ రోజుల్లో ఫోన్పే వాడడం అంటే కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు వాడుతున్నారు. కావున జాగ్రత్త. ఈ యొక్క వీడియోను చాలామందికి చూపించండి, ఇలాంటి విషయాల్లో అవగాహన కల్పించండి. Thank you.